హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ మీటింగ్ జరుగుతూ ఉండగా అంబిక ఫోన్ వస్తూ ఉంటుంది. ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అంబిక చూసుకుంటూ, ఇదేంటి సుభాష్ ఇక్కడే ఉన్నాడు కదా ఇంతసేపు, మళ్ళీ నాకు కాల్ చేస్తున్నాడేంటి అని అంబిక ఫోన్ని చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు విహారీ చూసి, అత్త నువ్వు వెళ్ళి వెళ్ళి ఫోన్ మాట్లాడుకో అని చెప్పి విహారీ చెప్తాడు. అప్పుడే అంబిక సరే అనేసి అక్కడ నుంచి లేచి వెళ్ళిపోతుంది. సుభాష్ టెన్షన్ పడుతూ ఫోన్ చేస్తూనే ఉంటాడు. అంబిక వెనుక నుంచి వచ్చి ఇలా అంటుంది, ఏంటి సుభాష్ ఇక్కడే ఉండి ఫోన్ చేస్తున్నావేంటి అని అనగానే అప్పుడు మన కొంప మునిగిపోతుంది అంబిక అంటే, ఎందుకు ఏమైంది అని అడిగితే, దామోదర్ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారంట అని చెప్పగానే అంబిక షాక్ అయిపోతుంది. ఏంటి ఎందుకు అలా చెప్తున్నావు, వాళ్ళు ఇక్కడికి రావటం ఏంటి, వాళ్ళు అసలు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు అని అడిగితే, ఏమో తెలియదు నాకు, మన మనిషి వాడున్నాడు కదా, వాడు ఫోన్ చేసి చెప్పాడు వాళ్ళు ఇక్కడికే వస్తున్నారు, విహారి ముందు మన గుట్టు మొత్తం బయట పెట్టేస్తాము అని చెప్పాడంట. దామోదర్ వాళ్ళు మొత్తం చాలా సీరియస్గా వస్తున్నారంట. విహారి కూడా ఆఫీస్లోనే ఉన్నాడు కదా, విహారి ముందు మన గురించి మొత్తం బయట పెట్టేస్తే ఇంకేమైనా ఉందా అని అంటే, ఇంకా అప్పుడు అంబిక టెన్షన్ పడుతూ ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఉంటే, అదే నాకు అర్థం కావట్లేదు అని విహారి ఇక్కడ నుంచి వెళ్ళిపోయినా బాగుండు అని అంటే, అవును విహారీ వెళ్ళిపోతే ఈ సమస్య ఉండదు, ఇప్పుడు విహారీ ఇక్కడే ఉన్నట్టు అసలు వాళ్ళకి ఎవరు చెప్పాడో ఏంటో అని అంబిక అంటే, అవును అసలు ఎవరు చెప్పారో తెలియదు కానీ కరెక్ట్గా ఇప్పుడే ఈ టైంకి వస్తున్నారంటే చూడు అని సుభాష్ అంటాడు. పద ఫస్ట్ విహారీ ఎలాగోలాగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండు, కొంచెం సేపు చూద్దాం అనేసి ఇద్దరు కలిసి లోపలికి వచ్చేసి ఇంకా విహారీ మీటింగ్లో మాట్లాడుతూ ఉంటే మళ్ళీ అంబిక సుభాష్ వచ్చి కూర్చుంటారు. ఇద్దరు కంగారు పడుతూ ఉంటారు. చారుకేశవ చూసి నవ్వుకుంటూ ఉంటాడు. అంబిక ఇప్పుడు నీకు భలే టెన్షన్గా ఉంది కదా, నాకు తెలుసు నువ్వు టెన్షన్లోనే వచ్చి కూర్చున్నావని, ఇప్పుడు వాళ్ళు కానీ వస్తే నీ నీ ఫినిషింగ్ అయిపోతుంది ఇక్కడ అని విహారి ముందు నీ గుట్టు మొత్తం బయటపడిపోతుంది అని చారుకేశవ నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో లక్ష్మి కోసం వాళ్ళు అంతా మాట్లాడుతూ ఉంటారు కదా. ఇంకా పద్మాక్షి ఇలా అంటూ ఉంటుంది, పంతులు గారు నిశ్చయతాంబూలాలు మార్చుకోవటానికి ముహూర్త సమయం చూడండి అంటే, అదే చూస్తున్నానమ్మా అని అంటే లక్ష్మి అంటుంది, నాకు ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదమ్మా, నేను చేసుకోను అని అంటే, నీ ఇష్టం ఎవడికి కావాలి, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నీకు పెళ్లి చేసే బాధ్యత మాకుంది, అందుకనే నీకు పెళ్లి చేసిస్తాం, నోరు మూసుకొని ఉండు అని పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి ఇంకా ముహూర్తాలు చూస్తూ ఉంటారు. ఇక అమ్మ ఇప్పుడు మంచి ముహూర్తం సమయం ఉందమ్మా, ఇప్పుడు కూడా మార్చుకోవచ్చు అని పంతులు గారు చెప్తారు. ఆ మాట వినేసరికి లక్ష్మి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. సహస్ర ముందుకు వచ్చి ఒక పళ్ళెం తీసి వసుధకి ఇస్తుంది, పిన్ అత్తే పిన్ని తీసుకో అనేసి. అప్పుడు వసుధ చేతిలో పట్టుకుంటుంది. మిగతా వాళ్ళు కూడా ఇంకా వాళ్ళు చేతిలో వాళ్ళు తాంబూలాలు మార్చుకోవటం కోసం అందరూ రెడీగా ఉంటారు. అప్పుడు లక్ష్మి చూసి ఏడుస్తూ, అమ్మ వద్దమ్మా అని అంటూ ఉంటే, నువ్వు వద్దని చెప్పినా వింటాము అనుకున్నావా, నీకు ఇది చేసే తీరు ఒక నిశ్చయ తాంబూలాలు మార్చుకోండి అని అంటే ఇంకా వాళ్ళు వీళ్ళు ఇద్దరు కలిసి ఇలా మార్చుకుంటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా లక్ష్మి ఆ తాంబూలాలని ఇలా గట్టిగా విసిరి కొడుతుంది. అన్నీ కింద ఎగిరి పడిపోతాయి. ఇంకా అప్పుడే లక్ష్మి అక్కడి నుంచి లోపలికి పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. ఇంకా లక్ష్మి వెళ్ళిపోగానే సహస్ర లక్ష్మి వెనకాలే వెళ్తుంది. ఇంకా అప్పుడు అందరూ అలా చూస్తూ ఉంటారు. పద్మాక్షి చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పటికి వాళ్ళ లక్ష్మి చూసుకోవటానికి వచ్చిన అబ్బాయి వల్ల అమ్మ కూడా చెప్తూ ఉంటుంది, అమ్మ నిన్ను బాగా చూసుకుంటామని చెప్పిన మాటలను అన్నిటిని కూడా పట్టించుకోకుండా లక్ష్మి అవన్నీ విసిరి కొట్టి వెళ్ళిపోతుంది. ఇంకా లోపల తన గదిలోకి వెళ్ళిపోయి బెడ్ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇంకా సహస్ర వెంటనే పరిగెత్తుకొని వచ్చేస్తుంది. గుమ్మం దగ్గరికి రాగానే లక్ష్మి అలా ఏడుస్తూ ఉంటే సహస్ర వచ్చి గట్టిగా లక్ష్మి అని అరుస్తుంది. అప్పుడే లక్ష్మి సహస్ర రాగానే నిలబడి టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఏంటే ఏంటి అక్కడ అన్నీ విసిరి పడేసి వచ్చి ఇక్కడ కూర్చుంటే ఇది ఆగిపోతుంది అనుకుంటున్నావా? ఇక్కడ ఎవరు ఆపటానికి లేరు, పద అక్కడికి అని అంటూ ఉంటే సహస్రమ్మ నన్ను నమ్మండమ్మా, ప్లీజ్ అమ్మా, నా మనసుని అర్థం చేసుకోండి. మీరు పెళ్లి చేస్తాను అంటున్నారు కానీ నా మనసుకి నచ్చాలి కదమ్మా అంటే ఏంటే నీ మనసులో ఇంకెవరైనా ఉన్నారా చెప్పవే చెప్పు, మరి ఎందుకు వద్దంటున్నావు, దానికి రీజన్ చెప్పు అని అంటూ అరుస్తూ ఉంటుంది. అయినా నీ ఇష్టంతో ఇక్కడ ఎవరికి పని లేదు, నువ్వు ఇక్కడ నీకు ఇక్కడ మేము చేయాల్సింది చేయాల్సిందే, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిందే అని సహస్ర అంటుంది. అప్పుడే యమున వచ్చి నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి అంటుంది, అమ్మ నన్ను వదిలేయండి అమ్మా, ప్లీజ్ అమ్మా, ఈ ఈ విషయంలో నన్ను వదిలేసేయండి అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక నువ్వు వద్దు అంటున్నావు, దానికి నాకు ఒక్క కారణం చెప్పు, వదిలేస్తాను, దానికి సరైన కారణం ఏంటో చెప్పు, నువ్వు ఎందుకు వద్దంటున్నావో చెప్పు అని అనేసరికి ఇంకా అప్పుడు ఏడుస్తూ ఉంటే యమున వచ్చి, అమ్మ సహస్ర వద్దు అనటానికి నచ్చనప్పుడు ఏం కారణమని చెప్తామమ్మా, వా ఆ అమ్మాయికి పర్సనల్స్గా ఏమో ఉండుంటాయి, అందుకనే వద్దు అని అంతలా చెప్తుంది కదమ్మా, నువ్వెందుకు బలవంతం చేస్తున్నావు, వదిలేసేయమ్మా అని అంటూ యమున అంటుంది. అప్పుడు సహస్ర అంటుంది, లేదు ఈ విషయాన్ని నేను అంత ఈజీగా వదిలిపెట్టను, నీకు పెళ్లి జరగాల్సిందే, ఈ ఇంట్లో నుంచి నువ్వు శాశ్వతంగా వెళ్ళిపోవాల్సిందే, అదే నాకు కావాలి, చెప్పు ఎందుకు వద్దంటున్నావో చెప్పు అని అంటూ సహస్ర అంటుంది. లక్ష్మి ఏడుస్తూ, నేను ఎలా చెప్పనమ్మా, నాకు ఇష్టం లేదు అంతే, నేను ఏం నీకు సమాధానం చెప్పగలను అని అంటే, నువ్వు సమాధానం ఏం చెప్పగలవా ఏం చెప్పలేవా అది కాదు ముఖ్యం, నువ్వు ఎందుకు చేసుకోను అంటున్నావో చెప్పు, అంతేకాని ఇంకేదో ఏది మాట్లాడకూడదు అని అంటే సహస్ర అలా చూసి కోపంగా చూస్తూ ఉంటే ఇంకా యమున నచ్చ చెప్పటానికి ట్రై చేస్తూ ఉంటుంది. అమ్మ సహస్ర ఊరుకోమ్మా, ఆ అమ్మాయికి నచ్చట్లేదు అంటుంది కదా అంటే, ఇంకా మీరు ఊరుకోండత్తయ్య, తీసుకొచ్చి నెత్తిన పెట్టారు, ఏ మీకు చేయటం ఎలాగో చేత కాలేదు, నేను చేస్తున్నందుకు నన్ను ఇంకా మెచ్చుకోవాల్సింది పోయి నొచ్చుకుంటారేంటి అని సహస్ర అంటుంది. నేను ఏ తప్పు చేశానో, తనకి పెళ్లి కాలేదు, నేను పెళ్లి చేయాలి అనుకుంటున్నాను, ఇంకా నేను గొప్ప పని చేస్తున్నానని మీరు మెచ్చుకోవాలి నన్ను, అంతేకాని తనకి నచ్చలేదు నచ్చలేదు అంటే ఏ నచ్చింది ఇంకేదైనా ఉందా అని సహస్ర అంటుంది.
అప్పుడు యమున అంటుంది, అది కాదమ్మా, తను వద్దంటుంటే బలవంతంగా ఎందుకు చేయటం అంటే అదే ఎందుకు వద్దంటుంది, అదే రీజన్ కావాలి నాకు అని చాలా సీరియస్గా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి అది కాదమ్మా, నా మాట వినమ్మా అని అంటూ ఉంటే ఇంకా వినటానికి ఏమీ లేదు పద అని లక్ష్మి చెయ్యి పట్టుకొని మళ్ళీ లాక్కుని వచ్చేస్తూ ఉంటుంది సహస్ర. ఇక అందరూ అక్కడ నిలబడి చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో మళ్ళీ విహారీ విహారీ ఆఫీస్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అంబిక అలాగే సుభాష్ ఇద్దరు చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అంబిక ఇలా అంటూ ఉంటుంది, అసలు విహారీ వెళ్ళిపోయేలాగా లేడు కదా, ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఏదో రకంగా చేసి విహారీని ఇక్కడ నుంచి పంపించే అంబిక, లేదంటే మన గురించి తెలిసిపోతుంది, చాలా పెద్ద ప్రమాదం జరిగిపోతుంది అంబిక, మనం చూడటానికి ఇప్పుడు ఇలా ఉండం, ఏదో ఎక్కడో నువ్వు లెక్క పెడుతూ ఉండాల్సి వస్తుంది అంటే సరేలే ఏదో ఒకటి చేద్దాం అని కంగారుగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే చారుకేశవ నవ్వుకుంటూ, అబ్బా అంబిక నిన్ను ఆట బొమ్మను చేసి ఆడుకుంటూ ఉంటే నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని హ్యాపీగా నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అలా చూస్తూ నవ్వుతూ ఉండగానే ఇక వెంటనే ఇక్కడేమో విహారీ వాళ్ళకి బ్రేక్ ఇచ్చేస్తాడు. ఇంకా అందరూ లేచి వెళ్ళిపోతారు. ఇంకా విహారీని చూస్తూ అంబిక ఇలా అంటూ ఉంటుంది, విహారీ కొంచెం అలసిపోయినట్టుగా అనిపిస్తున్నావు అని అంటే విహారీ ఇలా అంటాడు, వీళ్ళకి కనీసం నా ఎక్స్ప్లెనేషన్ వినే అర్హత కూడా లేదు, వీళ్ళు బిజినెస్ మ్యాన్స్ ఏంటత్తా అని విహారీ అంటాడు. అప్పుడు అంబిక అంటుంది, అందుకే కదా ఇంకా వదిలేసే వాళ్ళ గురించి వదిలేసే విహారీ, నువ్వు వెళ్ళిపో కావాలంటే అని అంబిక అంటుంది. లేదత్తా వాళ్ళకి ఇప్పటిదాకా చెప్పాం, మళ్ళీ మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే మన గురించి ఏమనుకుంటారు, మళ్ళీ బయట వెళ్ళి మన గురించి తప్పుగా చెప్తారు, అలా మధ్యలో ఆపేయటం కరెక్ట్ కాదు కదా అత్త, అందుకనే కాసేపు చెప్తానులే అని అంటూ ఇలా తల పట్టుకుంటూ ఉంటాడు విహారీ. ఇక అప్పుడే అంబిక అంటుంది, నీకు కూడా కొంచెం విసుగ్గా ఉంది కదా విహారీ, వదిలే వదిలేసి అని అంటూ ఉంటే విహారీ మాత్రం లేదులే అత్త కూర్చుంటాను, మళ్ళీ ఈ బ్రేక్లో ఇంకొంచెం సేపు చెప్తే సరిపోతుంది, తర్వాత వాళ్ళని పంపించేస్తాను అని విహారీ అంటాడు. చారుకేశవ వాళ్ళ గురించి చూస్తూ దామోదర్ వాళ్ళు వస్తారేమో అని కంగారు పడుతున్నావు అంతే కదా, వస్తారు వస్తారు, రాకుండా ఎక్కడ పోతారు అని చారుకేశవ నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు. అంబిక అలాగే సుభాష్ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక అప్పుడే సరే విహారీ నేను మళ్ళీ వస్తా అనేసి ఇంకా అంబిక సుభాష్ ఇద్దరు కూడా అక్కడి నుంచి లేచి బయటికి వస్తారు ఉంటాడు. విహారికి ఫోన్ చేస్తాడు. అప్పుడు విహారీ ఫోన్ లిఫ్ట్ చేయడు. ఇలా అనుకుంటాడు పండు, అసలు విహారీ బాబు గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదో తెలియట్లేదు అని అనుకుంటా. ఇంకా అక్కడ నుంచి అలా ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా సరేలే అనేసి అక్కడ నుంచి వచ్చేస్తూ ఉంటాడు ఆటోలో. అలా వచ్చేస్తూ ఉంటే ఇంకా అప్పుడే విహారీ గురించి అలా చూస్తూ ఆలోచిస్తూ ఇంకా టెన్షన్ పడుతూ వస్తూ ఉండు. ఇంకా విహారీ అలా కూర్చొని ఉండగానే ఇంకా చారుకేశవ కూడా లేచి బయటికి వచ్చేస్తాడు. అంబిక సుభాష్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఏం చేద్దాం, అసలు చాలా కంగారుగా ఉంది అంటే నా పరిస్థితి అదే, ఏదో ఒకటి చేసి విహారిని పంపించే, లేదంటే దామోదర్ వాళ్ళు రాకుండా ఉంటే అయినా బాగుండు, కానీ వాళ్ళు వస్తున్నారు కదా అని సుభాష్ అంటాడు. అవును ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక పండు వచ్చేస్తాడు. పండు వచ్చి రిసెప్షన్ దగ్గర విహారీ బాబు గారు ఉన్నారా, నేను వాళ్ళ ఇంటి నుంచి వస్తున్నాను అని అంటే ఒక్క నిమిషం అని అంటూ ఫోన్ చేస్తుంది. రిసెప్షన్ నుంచి విహారీ ఉన్న క్యాబిన్లోకి ఆఫీస్లోకి ఫోన్ చేస్తే విహారీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక అప్పుడే సార్ మిమ్మల్ని కలవటం కోసం మీ ఇంటి నుంచి పండు అంట వచ్చాడు అంటే అవునా, అయితే నా క్యాబిన్కి రమ్మని చెప్పు అని అంటే ఆఫీస్ రూమ్లో మీటింగ్ హాల్లో ఉన్నానని చెప్పు అంటే సరే అని సార్ మీటింగ్ హాల్లో ఉన్నారు వెళ్ళు అని చెప్పగానే పండు ఫాస్ట్గా పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. విహారీ బాబు గారు అని అంటే ఏంటి పండు ఏమైంది, ఇక్కడికి వచ్చావేంటి నువ్వు అని అంటే ఇంకా విహారీ బాబు గారు అక్కడ లక్ష్మమ్మకి సహస్రమ్మ వాళ్ళు పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు, అంతేకాదు నిశ్చితార్థమని ఏదో గొడవ జరుగుతుంది పెద్దగా, అసలు లక్ష్మమ్మకేమో ఇష్టం లేదు అని చెప్పగానే లేచి ఏంటి పెళ్లి చూపులా అని విహారీ అంటే అవును బాబు యమునమ్మ గారు చెప్పినా కానీ వాళ్ళు వినట్లేదు, లక్ష్మమ్మ వద్దు అని చెప్తుంది, అయినా వాళ్ళు వినిపించుకోకుండా అలా చేస్తున్నారు విహారీ బాబు గారు, మీరు ఫోన్ లిఫ్ట్ చేయలేదని నేను ఇక్కడ దాకా వచ్చాను అంటే సరే పద అనేసి విహారీ ఫాస్ట్గా బయటికి వస్తూ ఉంటారు.
టెన్షన్ పడుతూ
వాళ్ళిద్దరూ అలా వస్తూ ఉంటే ఇంకా అప్పుడేకి దామోదర్ వాళ్ళు కూడా రిసెప్షన్ దగ్గరికి వచ్చేస్తారు. వచ్చేసి ఎక్కడ విహారీ గారు, విహారీ మీ సార్ ఎక్కడ, మీ అంబికా మేడం ఎక్కడ చెప్పు ఎక్కడ అని అంటే సార్ కొంచెం రెస్పెక్ట్గా మాట్లాడండి అంటే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాల్సినంత గొప్ప వాళ్ళు ఏం కాదేమ్మా, వాళ్ళు ఎక్కడ ముందు చెప్పు అని అరుస్తూ ఉంటే ఇంకా అప్పుడే అరుస్తూ ఇంకా అంత గొడవ చేసేస్తూ ఉంటారు. పక్క నుంచి అంబిక అలాగే సుభాష్ ఇద్దరు చూసి టెన్షన్ పడుతూ ఉంటారు. వాళ్ళు వచ్చేసారు ఇప్పుడు ఎలా అని అంటూ సుభాష్ అంటాడు. ఇక చారుకేశవ వాళ్ళిద్దరిని చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇక విహారీ పండు ఇద్దరు వస్తూ ఉంటారు. సుభాష్ చూసి ఇలా అంటాడు, అదిగో విహారీ పండు ఇద్దరు వస్తున్నారు, అసలు పండు ఎక్కడికి ఎందుకు వచ్చాడు అని సుభాష్ అంటే వాడి గురించి వదిలే, ఈ దామోదర్ వాళ్ళని విహారీ చూడకూడదు, ఇప్పుడు ఏదో ఒకటి చేయాలి అని అంటే ఏం చేద్దాం, అక్కడ నుంచి విహారీ కూడా వస్తున్నాడు, వీళ్ళని కలిసేలాగా ఉన్నాడు, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ కంగుతూ ఉంటారు. ఇక అందులో దామోదర్ వాళ్ళు గొడవ చేస్తూ ఉంటే అందరూ అక్కడ నిలబడి చూస్తూ ఉంటారు. అప్పుడే విహారీ దగ్గరగా వచ్చేస్తూ ఉంటాడు. అంబిక అంటుంది మనమే వెళ్దాం అంటే అంబిక ఏం మాట్లాడుతున్నావు, అక్కడికి వెళ్తే పెద్ద గొడవ చేస్తారు అంటే పర్వాలేదు ఫస్ట్ మనం వాళ్ళని కలిసి ఇక్కడ సైడ్కి తీసుకొద్దాం పదా అని అంబిక అలాగే సుభాష్ ఇద్దరు కలిసి వెళ్తారు. దామోదర్ గారు అని చెప్పి హాయ్ అని చెప్పి పలకరిస్తుంది. ఏంటి అంబిక ఇంత మర్యాద చేసి మాట్లాడినావు అనేసి సీరియస్, ఈరోజు విహారీ ముందు నీ గురించి చెప్పడానికే వచ్చాను అంటే మనలో మనం అలా చేస్తే ఎలా, రండి ఇలా వెళ్ళి మాట్లాడుకుందామని తన క్యాబిన్లోకి తీసుకెళ్ళిపోతుంది.
పక్కకు.
విహారీ వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఇక్కడేమో అంబిక అలా మొత్తం కన్విన్స్ చేసేస్తుంది. సరే ఈసారికి మీ మాటలు వింటాం, తర్వాత వినము అని అంటారు వాళ్ళు.